Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుండి విజయవాడ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇది direct recruitment to the post of the deputy educational officer in A P educational service నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. మనకైతే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టులు అయితే భర్తీ చేయటానికైతే ఈ నోటిఫికేషన్ అయితే జారీ అయింది. మొత్తం ఓవరాల్గా చూసుకుంటే కనుక మనకు ముప్పై ఎనిమిది పోస్టులు అయితే వేకెన్సీగా ఉన్నట్టుగా ఈ నోటిఫికేషన్లో చూపిస్తున్నారు. ఇక మనం దీనిలో పూర్తి వివరాలు అయితే చూసుకుందాము. A P educational service deputy educational officer ఖాళీల భర్తీకి అయితే సంబంధించిన ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇక అర్హులైన అభ్యర్థుల నుండి జనవరి తొమ్మిదవ తేదీ నుండి జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు అయితే ఆన్లైన్లో అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి తొమ్మిదవ తారీఖున అయితే అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక చివరి డేటు జనవరి ఇరవై తొమ్మిదిన అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక మనకు డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్కి అయితే మొత్తం ముప్పై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఇక దీనిలోని నేమ్ ఆఫ్ the post అంటే deputy educational officer A P educational survey service. ఇక జోన్ వైజ్గా చూసుకుంటే కనుక వేకెన్సీ జోన్ వన్లోని ఏడు పోస్టులు, జోన్ టూలోని పన్నెండు పోస్టులు, జోన్ త్రీలోని ఎనిమిది పోస్టులు, జోన్ ఫోర్లోని పదకొండు పోస్టులు, మొత్తం టోటల్గా ముప్పై ఎనిమిది పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే కనుక మనకు ఇక దీంతో పాటు డిప్యూటీ ఎడ్యుకేషనల్లోని పీజీతో పాటు బీఈడి పాస్ అయి ఉండాలి. దానికి బీఈడికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే సంబంధించిన అయితే ఉండాలి. ఇక దీనికి పే స్కేల్ ప్రకారం చూసుకుంటే కనుక మనకు అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై నుండి లక్ష యాభై ఒక్క వేల మూడు వందల డెబ్బై రూపాయలు అయితే శాలరీ అయితే ఉంటుంది. ఇక పోస్ట్ అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో అయితే first or the second class graduation, post graduation degree in only one of the subject suitable the administrative B E D course అయితే ఉండాలి. ఏదైనా ఒక కోర్స్ అయితే బీఈడికి సంబంధించిన కోర్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఇక దీనికి నోటి నోట్స్ చూసుకుంటే కనుక based on the merit maximization candidate will be shorted the listed computer proficiency test and no candidate will be shall be eligibility for the appointment to the post the deputy education officer and educational service the unless he she is the qualify The computer proficiency test from the terms of the G O number twenty six. అంటే దీనికైతే కంపల్సరిగా కంప్యూటర్ ప్రొఫెషన్ టెస్ట్ కూడా పాస్ అయ్యి ఉండాల్సి వచ్చి ఉంటుంది. ఇక దీనికి దరఖాస్తు అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక మనకైతే ఇక జనరల్ అభ్యర్థులకైతే మూ మూడు వందల డెబ్బై రూపాయలు అయితే ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, దివ్యాంగులు, ఎక్స్ సర్వీస్ మనకైతే రెండు వందల యాభై రూపాయలు అయితే అప్లికేషన్ అయితే ఫీజు అయితే ఉంటుంది. ఇక ఏజ్ విషయం చూసుకుంటే కనుక పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై రెండు సంవత్సరాల మధ్యలో ఉన్నవారైతే అప్లై చేసుకోవడానికి అయితే మంచి అవకాశం అయితే ఉంది. ఇక కేటగిరీ వైజ్గా చూసుకోవచ్చు. ఇక్కడ కేటగిరీ క్యాండిడేట్కి అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ క్యాండిడేట్ ఈడబ్ల్యూఎస్కి అయితే ఐదు సంవత్సరాలు అయితే ఉంది. అదేవిధంగా person of with the bench mark of the disability ten years వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. Ex service men N C C and work as instructions shall be allowed the dedications as be aged for three years అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా retired term temporary employees state deputations department of the maximum service six months and three three years అయితే ఉంటుంది. ఇక అప్లై చేసే ప్రాసెస్ కూడా మనకు స్టెప్ బై స్టెప్ అయితే ఇచ్చారు. ఫస్ట్ మీరు ఓటీఆర్ని అయితే ఫిలప్ చేసిన తర్వాత నెక్స్ట్ దానిలోకి వెళ్ళిన తర్వాత సబ్జెక్ట్ని అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికైతే టూ టైమ్స్ అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. పేమెంట్ ప్రాసెస్ మెథడ్ కూడా అయితే మనకైతే ఇక్కడైతే ఉంటుంది, చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక దీనికి ఆల్రెడీ మనము ఈ సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక స్క్రీనింగ్ అండ్ మెయిన్ పరీక్షలు అయితే ఎగ్జామ్ ఆధారంగా అయితే మనకైతే ఎంపిక అయితే చేస్తారు. ఇక ముఖ్యమైన డేట్స్ చూసుకుంటే కనుక మనకు ఆల్రెడీ చెప్పాను, జనవరి ఒకటో తారీఖు నుండి జనవరి ఒకటో తారీఖు నుంచి జనవరి ఇరవై తొమ్మిది వరకు అయితే ఆన్లైన్ దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇక స్క్రీనింగ్ ఎగ్జామినేషన్ అంటే మనకు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ చూసుకుంటే కనుక ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగులో అయితే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఎగ్జామినేషన్ సెంటర్ చూసుకుంటే కనుక మనకు దీనికి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, ఎస్పిఎస్ఆర్ నెల్లూరు, చిత్తూరు, వైఎస్ఆర్ కడప, అనంతపురం, కర్నూలు వంటి దీంట్లో అయితే మనకు ఎగ్జామ్ సెంటర్లు అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. మన ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఇంకా మన అదేవిధంగా దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. Okay friends, thank you, thank for watching. Please subscribe.